జ్యోతిష్యం సికింద్రాబాద్ కూకట్పల్లి హైదరాబాద్ ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును ఫోన్ నెంబర్ నైన్ సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలోని గౌరెల్లి ను బీఆర్ఎస్ నాయకులు సందర్శించారు కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్ పై అపనిందలు వేస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు గౌరవెల్లి ప్రాజెక్ట్ నీటితో జనగాంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి జలాభిషేకం చేశారు కేసీఆర్ కట్టించిన ప్రాజెక్టుల వల్లనే బీడు భూములతో ఉన్న తెలంగాణ నేడు సస్యశ్యామలం అయ్యిందని బీఆర్ఎస్ నాయకులు అన్నారు పరిపాలన చేతకాక కేసీఆర్ పై అపనిందలు వేస్తూ ప్రజలను మభ్యపెట్టి గందరగోళానికి గురి చేయాలని కాంగ్రెస్ నాయకులు చూస్తున్నారని ఆరోపించారు కాళేశ్వరం ప్రాజెక్టు నుండి గౌరవెల్లి ప్రాజెక్ట్లోకి వచ్చిన నీటితో తెలంగాణ తల్లికి జలాభిషేకం చేశామన్నారు ఈరోజు తెలంగాణ తల్లి మరియు అమరవీరుల స్థూపానికి జలాభిషేకం చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్యంగా నిన్న కేటీఆర్ రేవంత్ గారి కాంగ్రెస్ ప్రభుత్వం శాసనసభలో అవసరం లేకున్నా కూడా కాళేశ్వరం గురించి చర్చ పెట్టడం జరిగింది మరి కమిషన్ వేసినప్పుడు కేసీఆర్ గారు మరియు హరీష్ రావు గారు హాజరు కావడం జరిగింది అందులో ఏ ఫలితం కూడా తెలియలేదు మరి కావాలని ఈ యూరియా సమస్య ఏదైతే గ్రామాలలో కానీ పట్టణాలలో కూడా నడుస్తుందో డైవర్షన్ పాలిటిక్స్ అనే ప్రజల యొక్క ప్రజలను తప్పుదారి పట్టేయడానికి ఈ యొక్క రేవంత్ సర్కార్ నాటకం ఆడుతుంది మరి ఈ కాళేశ్వరం గురించి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరైనా కూడా లక్షల కోట్ల అవినీతి అంటులు అసలు సిగ్గు శరం ఉండాలి మీకు అది భాజాతో నిన్న అసెంబ్లీలో ఎనభై ఐదు వేల కోట్ల ఖర్చుతో నిర్మించడం జరిగిందని రేవంత్ రెడ్డే చెప్పాడు మరి ఎనభై ఐదు వేల కోట్ల ఖర్చు అయినప్పుడు లక్షల కోట్ల అవినీతి ఎట్లా జరిగింది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు కొంచెం సిగ్గు శరం ఉండాలి లెక్కలు రాకపోతే లెక్కలు నేర్చుకోండి అంతేగాని అనవసరంగా కేసీఆర్ మీద బీఆర్ఎస్ పార్టీ మీద బురద చల్లడానికి యొక్క కార్యక్రమం చేపట్టిందు అది ఆల్రెడీ కమిషన్ వేసింది ఎంక్వైరీ నడుస్తుంది దాన్ని బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వమైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వమైనా కూడా ఎంతోమంది సీనియర్ నాయకులు చాలా బాగుంది దానిలో అవినీతి జరగలేదని చెప్పడం జరిగింది మాటి మాటికి బీఆర్ఎస్ ప్రభు బీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ నాయకులను బదనాం చేయడానికి యొక్క కార్యక్రమం చేపట్టిందు ప్రజలందరూ కూడా ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు ఇప్పటికైనా కూడా మీరు అభివృద్ధి వైపు మీరు దిశ సారించాలి అభివృద్ధి చేయాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో చాలా అభివృద్ధి కుంటుపడ్డది నువ్వు చేసినటువంటి కేసు రేవంత్ రెడ్డి గారు మీరు చేసేటువంటి పాలన చెత్త పాలన మరి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు ఇబ్బంది పడుతున్నారు మరి అలా రైతులను చూసుకున్నట్టయితే వారిని మంచి నాణ్యమైన కరెంట్ ఇవ్వడం జరిగింది రైతు బంద్ ఇవ్వడం జరిగింది రైతు భరోసా ఇవ్వడం జరిగింది ప్రతిది కూడా కేసీఆర్ గారు చేయడం జరిగింది యూరియా అనే పదము తొమ్మిది సంవత్సరాల లోపల ఏనాడు కూడా రైతులకు ఇబ్బంది పడలే ఆ పదం వాడలే ఇవాళ రోడ్ల మీద రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏదైతే ఉందో అదే పరిస్థితి మళ్ళీ అదే తంతు కొనసాగుతుంది అంటే ప్రజలకు ఇప్పుడు అర్థమైంది ప్ర ఒకవేళ కనుక మీరు బజార్కి వచ్చేది ఉంటే ఎక్కడైతే యూరియా తీసుకుంటారో వచ్చేది ఉంటే మీకు తెలుస్తుంది పొన్నం ప్రభాకర్ గారు మొన్న స్టేట్మెంట్ ఇచ్చాడు మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుడు బీఆర్ఎస్ పార్టీ వారు చెప్పులు పెట్టి లైన్లో బీఆర్ఎస్ పార్టీ వారు ఉన్నారనేది కొంచెం మన ఆలోచన ఉండాలి నీకు నీ ఉస్మానాబాద్ లోపలనే వచ్చి ఎక్కడెక్కడ యూరియా పంచుతుల్లో యూరియా ఇస్తుల్లో వచ్చి చూసినట్టేది ఉంటే అప్పుడు నీ పరిస్థితి ఏమైతుందో నీ కాంగ్రెస్ పరిస్థితి నాయకుల పరిస్థితి ఏదైతే తెలుస్తుంది అనవసరమైన కేసీఆర్ గారి మీద పార్టీ మీద కార్యక్రమం చేయదని తెలియస్తూ మరి ఎమ్మెల్యే బిఆర్ఎస్ మేరకు ఈరోజు మరి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి తెలంగాణ తల్లికి జలాభిషేకం చేయమని చెప్పారు మరి ఈరోజు మేము గౌరవెల్లి ప్రాజెక్టు నుండి నీళ్లు తెచ్చి జలాభిషేకం జర చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి మా బిఆర్ఎస్ కుటుంబ అన్నయ్యలందరికీ నా అసలు రేవంత్ రెడ్డి గారు మీరు గెలిచింది మరి ముఖ్యమంత్రి సీఎం మాజీ సీఎం గారిని కాళేశ్వరం ప్రాజెక్టు గురించి నిలదీయడానిక లేకపోతే మీరు ప్రజలకు న్యాయం చేయడానిక అది ఒక్కటి ముందు తెలుసుకోండి ప్రతి విషయానికి కూడా ముఖ్య మాజీ మా సీఎం గారికి మీరు నిలదీయడం కరెక్టు కాదు ఫస్ట్ ప్రజలను ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందో అది తెలుసుకోవడం మంచిది ఈరోజు ఊరియా రాకపోవడం మేము పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ మరి అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కరికి కూడా ఊరియా లేకుండా ఈరోజు రోడ్కి ఎక్కలేదు మరి ఈరోజు మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రైతులు ఎంత బాధపడుతున్నారో అసలు మీరు అర్థం చేసుకోండి మా ముఖ్యమంత్రి గారు ఒక రైతు బిడ్డ కాబట్టి రైతులకు న్యాయం చేయాలని ఈరోజు అసలు ఆ రోజు మేము పది సంవత్సరాలు చేసినప్పుడు ఊరియా ఎప్పుడూ షార్టేజ్ కాలేదు అది ఫస్ట్ మీరు తెలుసుకోండి కాళేశ్వరం ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ అని మీ ప్రతి ఒక్కరు కూడా ఈ కాళేశ్వరం గురించి మాట్లాడడం కరెక్టు కాదు కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు పా అన్ని ప్రాజెక్టులు చేసిండు కాబట్టే రైతులు ఈరోజు సుఖ సంతోషాలతో ఉంటున్నారు ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో ప్రతి జిల్లాలో కూడా ఈరోజు ఎక్కడ చూసినా పచ్చని పంటలు ఎంత బాగున్నదో అసలు మీరు ఫస్ట్ అది తెలుసుకోండి తెలుసుకున్న తర్వాతనే మా మాజీ మా సీఎం గారిని నిలదీయడం చూడండి ఫస్ట్ ఎందుకంటే మీరు ఫస్ట్ ప్రజలకు న్యాయం చేసిన తర్వాతనే ఇవన్నీ మాటలు మాట్లాడండి ఫస్ట్ మీరు అసలు రాజకీయంలో వచ్చిందే మా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి సీఎం గారిని నిలదీయడానికే వచ్చినట్టు అనిపిస్తుంది కానీ ప్రజలకు న్యాయం చేయడానికి వచ్చినట్టు అనిపిస్తలేదు మీరు ఈరోజు అసలు బయటకు వచ్చి చూడండి మీరు ఇంట్లో ఉండి చూడడం కాదు ప్రజలలో తిరిగి ఏ ఏ ప్రాబ్లం ఉందో కాస్త తెలుసుకోండి తెలుసుకున్న తర్వాతనే మీరు మాట్లాడి మాట్లాడండి ఈ రోజున అక్కరపేట మండలం జనగామ గ్రామంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి జలాభిషేకం చేయడం జరిగింది కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ అనవసరపై ఆలో ఆరోపణలు చేస్తూ ఒక ప్రజలను ఒక మభ్యపెట్టే విధంగా ప్రజలను ఒక మరిపించే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీకి పరిపాలన చేత కాక ఇలా ప్రజల్లో గందరగోళం సృష్టిస్తుంది ఇవాళ జలాభిషేకంలో కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి వచ్చిన లిఫ్ట్ కేసర్ లిఫ్ట్ నుంచి వచ్చిన గౌరాలి ప్రాజెక్టులో నీళ్లను తీసుకొచ్చి ఇక్కడ జలాభిషేకం చేయడం జరిగింది ఇలా పెద్ద ఎత్తున ప్రాజెక్టులు కేసీఆర్ గారి నాయకత్వంలో కట్టడం వల్ల ఇలా తెలంగాణ రాష్ట్రంలో స్వస్య సాఫలమైంది స్వచ్ఛంగా కనబడుతుంది ప్రజలు ఏ ఏదైతే కేసీఆర్ని మర్చిపోతారు అని చెప్పి ఏదైతే గుర్తు చేసుకుంటారని చెప్పేసి వారి వారిపై అనవసరమైన ఆరోపణలు చేయడం కోసం ఈ కాంగ్రెస్ పార్టీ పని కట్టుకొని తీయడం జరిగింది ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే కమిటీలు కమిషన్లు కాలయాపన చేయడం అదేవిధంగా నిర్లక్ష్యం చేయడమే వాళ్ళకి అలవాటు కాబట్టి అదే ఆ వారసత్వం ఇచ్చిన అలవాటు రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తున్నారు కాబట్టి ఇలా ఎక్కడి పనులు అక్కడ ఆగిపోయే పరిస్థితి ఎలా ఒక్క ప్రాజెక్టు కట్టే పరిస్థితి ఎలా ఎక్కడ కూడా కనీసం పూర్తి చేసే పరిస్థితి ఎలా గౌరవెల్లి ప్రాజెక్టు తొంభై ఏడు శాతం తొంభై ఎనిమిది శాతం పూర్తి అయితే ఇలా రెండు శాతం పనులు చేసే పరిస్థితులు ఎలా ఇక్కడ గౌరవ మంత్రి గారు లేని పరిస్థితి అది అందుకోసమే ప్రజలను ఆగమాగం చేస్తే ఎవరు ఊరుకోరు ఎవరు ఆలస్యం తప్పకుండా ఆలోచిస్తారు ఈ రోజున స్పష్టంగా తెలంగాణలో చేసిన కేసీఆర్ గారి నాయకత్వం చేసిన పనులన్నీ కనబడుతుంది వారి పనులను ఎవరు కూడా మరిపించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా చెప్పడం జరుగుతుంది ఇవాళ అనేక కోకోలుగా సమస్యలున్నాయి ఆ సమస్యలను పక్కద పట్టించుకోవడం కోసమే ఆగమాగమైన ఆదివారం నాడు అసెంబ్లీ పెట్టి కావాలని చెప్పేసి ఒక ఫార్టీ టూ పర్సెంట్ బీసీల రిజర్వేషన్ ఒకటి తీసుకొచ్చి వాళ్ళని మంపిపెట్టడం కోసం ఒకటి వాళ్ళని సంతోష పెట్టడం కోసం ఒకటి అని అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టుపై చర్చ పెట్టడం ఒకటి అది కావాలని చేసిన తప్ప వేరే మార్గం లేదని చెప్పేసి ఆలోచన ప్రజలలో కూడా ఉన్నది ఈ కాంగ్రెస్ పార్టీ నాటకాలను ప్రజలు తప్పకుండా గమనిస్తారు రేపు రానున్న రోజులలో ఏదైనా కాంగ్రెస్ పార్టీ కక్షాదం చర్యలు బీఆర్ఎస్ పార్టీ నాయకులపై చేస్తే తప్పకుండా తెలంగాణ సమాజం పోరాడతామని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు హెచ్చరిస్తున్నాం బీఆర్ఎస్ తెలంగాణ తల్లి విగ్రహానికి ఏదైతే కాళేశ్వరం నుంచి వచ్చినటువంటి ఉన్నాయో గౌరవెల్లి డ్యామ్లో ఆ నీళ్ళను తీసుకొచ్చి ఇలా జలాభిషేకం చేయడం జరిగింది ఈ కార్యక్రమం చేసిన అసలు కాళేశ్వరం ప్రాజెక్టే ఈ తెలంగాణ ప్రజలకు తెలంగాణ వ్యవసాయానికి తెలంగాణ త్రాగునీరుకు ఒక దిక్సుగా ఒక ఆధారంగా ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును కేసీఆర్ గారు మొదలుపెట్టి దాన్ని పూర్తి చేసి ఈ తెలంగాణ ప్రజలను సుభిక్షంగా ఉంచాలనే ఒక ఆలోచనతోని తలంపుతో దాన్ని చేయడం జరిగింది ఒకటే రేవంత్ రెడ్డికి ఇంత తొందరగా ప్రాజెక్ట్ కట్టింది దేశం మొత్తంలోనే ఎక్కడ లేదు ప్రపంచంలోనే కట్టలేదు ఇంత పెద్ద ప్రాజెక్టును ఇంత ఫాస్ట్గా కట్టి ఎక్కడ రికార్డులకు ఎక్కడో ఈయన ఎక్కడ స్థిరస్థాయిగా నిలిచిపోతాడో అనే ఒక భయంతో కావాలని బురద తల్లి ఒక కమిటీ అనే చేశారు గురిస్కౌండ్ ఆ కమిటీ ఏంది తల్లి ఉన్నది ఏమిటి దానివల్ల గట్టబద్ధత ఉందంటే అది కొండీ వెలుకర పెట్టిన సడన్గా ఆరు కోట్ల పద్దెనిమిది లక్షలు రికవరీ చేస్తే సరిపోతుందని చెప్పి ఆ కమిటీలో పెట్టడం జరిగింది నువ్వు ఇన్ని రోజులు ఈ మూడే ఈ ఇరవై నెలల నుంచి నువ్వు తిప్పల దానికోసమేనా నువ్వు ఈ ఏదైతే కమిటీ చేసినావో దానికే దాదాపుగా మూడు కోట్ల దాకా ఖర్చు పెట్టి ఇలా ఆరు కోట్ల చిల్లర ఆరు కోట్ల పద్దెనిమిది లక్షలు రికవరీ చేయని చెప్పి కావాలని చెప్పి నీ నీ స్క్రిప్ట్తోని ఒక కమిషన్ రాయించి కేసీఆర్ను బదనాం చేస్తా అని చెప్పి చేస్తున్నావు ఇక్కడ తెలంగాణ ప్రజలు ఎవరు కూడా నీ కల్లబోలి మాటలు నమ్మరు నువ్వు రేవంత్ రెడ్డి అంటేనే ఒక అబద్దాల పుట్ట అని చెప్పి అలా తెలంగాణ ప్రజలు తెలుసుకున్నారు ఎందుకంటే నువ్వు అన్ని అబద్ధాలు చెప్పి హామీలు ఇచ్చి గద్దలెక్కి వాళ్ళన్నీ ఎగబెట్టినవు దా కాబట్టి నిన్ను ఎవరు నమ్మే పరిస్థితి లేదు ఇంకొక ముచ్చట మేము నిన్ను షూటింగ్ అడుగుతున్నాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారిని సీఎం గారిని మరి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేయరా దాన్ని కూలగొడతారా మరి దాని ద్వారా మీకు లాభం లేదన్నప్పుడు దాని ద్వారా మూసీ నదికి నీళ్లు ఏ విధంగా ఇవ్వగలుగుతారు మీరు ప్రతి మంత్రి ప్రతిసారి ప్రతి స్టేట్మెంట్ ఇస్తున్నారు మూసీకి దీన్ని అనుసంధానం చేసి కాళేశ్వరం నీళ్ళను అందిస్తామని చెప్పి మరి అది అక్కడికే రానప్పుడు అది పనిచేయనప్పుడు నువ్వు ఏ విధంగా నీళ్ళు ఇస్తావు ఈ డబుల్ గేమ్ ముచ్చట్లు ఎందుకు మాట్లాడతారు దీని అందరు కూడా తెలంగాణ ప్రజలు గ్రహిస్తారు కష్ట జాగ్రత్త ఇప్పటికైనా కాళేశ్వరం ప్రాజెక్టును కంప్లీట్ చేసి ఇక్కడ ఉన్న ప్రాజెక్టులలో నీళ్లు నింపాలి లేని ఏడల టీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలంగాణ ప్రజల పక్షాన మేమందరం కూడా మిమ్మల్ని నిర్బంధించి ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేయడానికి కూడా ఈ ప్రజలే ముందుకొస్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం జై తెలంగాణ వర్కింగ్ అధ్యక్షులు శ్రీ కల్వకుట్ల తారక రామ రామారావు గారి ఆదేశానుసారము ఈరోజు సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రం ఉస్నాబాద్ నియోజకవర్గంలో తెలంగాణ తల్లికి గోదావరమ్మ తల్లి జలం అభిషేకం చేయడం జరిగింది మరి ఏదైతే మెట్టసీమ ఉన్నదో తెలంగాణ రాష్ట్రంలో కరువు ప్రాంతము వలస బతుకులతోటి అల్లాడుతున్న తెలంగాణకి ఒక దిక్సూచిగా తెలంగాణ రాష్ట్ర నాయకులు మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మాన్యులు పెద్దలు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు రైతుల ఇబ్బందులను వలస బతుకులను అన్నిటినీ గుర్తించి తెలంగాణలో మరి సాగునీరు తీసుకొచ్చి వ్యవసాయాన్ని అభివృద్ధి చెందాలి మరి రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఒక గొప్ప ప్రయత్నంతో కాళేశ్వరం ప్రాజెక్టు ఏర్పాటు చేయడం జరిగింది మరి ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు కోట్ల బడ్జెట్ తోటి నిర్మిస్తే లక్షల కోట్లు అవినీతి జరిగిందని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు రాష్ట్రానికి ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు ఇది చూస్తే చాలా హాస్యాస్పదం అనిపిస్తుంది ఎందుకంటే లక్ష కోట్ల పెట్టుబడి పెడితే లక్షల కోట్ల అవినీతి ఎలా జరుగుతుంది ఫస్ట్ మీ మెదడు సరి చేసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు ఎందుకంటే తెలంగాణ రైతులకు వారి యొక్క అవసరాలను గుర్తించి వాళ్ళ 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 యొక్క ఇబ్బందులను గుర్తించి వారికి ఏం అవసరం ఉన్నదనేది గుర్తించడం పోయి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రభు టీఆర్ఎస్ పార్టీని మరియు కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని మరి వారిని ఇబ్బంది పెట్టే రకంగా వారిని చులకనగా మాట్లాడుకుంటూ కమిషన్ కమిషన్ పేరిట మరి అలా పార్టీ మీద గౌరవ మాజీ ముఖ్యమంత్రి మీద బురద కార్యక్రమం జరుగుతూ ఉంది ఎందుకంటే మీరు పెట్టినటువంటి కమిషన్ తప్పుల తడకగా ఉన్నది మరి అది ఎలాంటి చట్టబద్ధత లేకుండా ఎలాంటి ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయాల ప్రకారంగా కాకుండా ఒక వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి కక్షపూర్వకంగా కుట్రబుద్ధి కుట్రబుద్ధితోటి ఈ కమిషన్ ఏర్పాటు చేసి కేసీఆర్ గారిని బదనాం చేయాలనేది ఒక ఏకైక లక్ష్యంగా చేస్తున్నాడు కాబట్టి దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం ఎందుకంటే ఇది న్యాయబద్ధమైన కమిటీ కాదు న్యాయబద్ధమైన కమిషన్ కాదు దీన్ని అసెంబ్లీలో ఆగాం చేసి ఆపత్కాలంగా అప్పటిదప్పుడు ప్రవేశపెట్టి దాని మీద ఒకటే రోజు దాని మీద ఏదైతే చర్చ జరగాలని కోరుకున్నాడో అది చాలా తప్పు తప్పుడు నిర్ణయం ఎందుకంటే దీన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఏదైతే రేవంత్ రెడ్డి గారు మీరు ప్రత్యేకంగా ప్రభుత్వం నుంచి ఏమైనా ఉన్నతమైన కమిషన్లు వేస్తే దాన్ని స్వాగతించేవారు కావచ్చు మేము కూడా తప్పు చేస్తే కూడా మేము ఒప్పుకునే వాళ్ళమే కానీ లక్ష కోట్ల బడ్జెట్ పెట్టి లక్ష కోట్లు పెడితే ఎన్నో లక్షల కోట్లు అంటారు కాబట్టి ఆ తప్పు మీ దగ్గరనే ఉన్నది మీ బుద్ధి కూడా సరి చేసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం ఏదైతే తెలంగాణ ప్రాంతంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు యూరియాకు కొరత లేదు ఇక్కడ ఇవాళ యూరియా కొరతను సృష్టించి మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం నుండి ముందస్తుగా యూరియా తీసుకురాకుండా ఇవాళ రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు ఇవాళ అక్కనపేట మండలంలో చూసుకున్నా కానీ ప్రతిరోజు చెప్పులు పెడతా ఉన్నారు పాస్బుక్లు పెడతా ఉన్నారు రోజు మేము చూస్తూ ఉన్నాం మీ పార్టీ నాయకులే ప్రెస్ మీట్లు పెట్టి ప్రగల్భాల వల్లికి ఇల్లు దొంగ మాటలు మాట్లాడిల్లు ఫస్ట్ మీ నాయకులు మీ ప్రభుత్వం కరెక్ట్గా పనిచేయండి మేము ప్రతిరోజు చూస్తూ ఉన్నాం ఎందుకంటే యూరియా కోసం అల్లాడుతున్నారు రైతులు పొద్దున వర్షం వస్తూ ఉన్నది ఆకలితో అలమటించుకుంటా సెంటర్ల దగ్గర ఎదురుచూపులు ఎదురు కావాలి వస్తూ ఉన్నారు అయినా కానీ యూరియా లభ్యత లేదు మీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది ఇక్కడ ఎందుకంటే ఒక రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులు ఉన్న ప్రభాకర్ రా ప్రభాకర్ గౌడ్ గారు కూడా మరి ఒక పది లో యూరియా పంపితే కూడా యూరియా సమస్య పరిష్కారం అవుతుంది కానీ ఒక మూడు రోజులకు కూడా ఒక లారీ వస్తలేదు ఇక్కడ మరి రైతులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు రోజు మండల కేంద్రం అక్కలపేట్లో ఇబ్బందులు అవుతున్నాయి ఈ ఈరోజు మల్లం పిల్లిలో కూడా ఇబ్బంది అవుతుంది ఇవన్నీ పక్కదోవ పట్టించి ఇవాళ యూరియా అవస్థలను రైతులకు ఉన్నదని పక్కదోవ పట్టించి ఏదో కమిషన్ పేరిట కకృతిగా మీరు కుట్రలు చేస్తే ఊకునేది లేదు తెలంగాణ సమాజం రైతాంగం అంతా తిరగబడే రోజు ముందట్టే ఉన్నదని మీకు హెచ్చరిస్తూ మరి మీరు ఏదైనా కానీ రైతుల పాలిట పక్షపాతం లేకుండా కరెక్ట్ గా చేస్తేనే ఒప్పుకుంటాం లేకపోతే మరో ఉద్యమం కూడా ఇక్కడి నుంచి మొదలవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం జై తెలంగాణ